ఇవాళ బ్యాచిలర్స్ కానీ అలాగే ఫస్ట్ టైం వంట చేయాలనుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చేసుకోవచ్చండి. ఇది బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, అలాగే నైట్ పూట డిన్నర్ కూడా తీసుకోవచ్చు అండి. చాలా ఎమ్మీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చిటికలు ఎలా చేయాలో చూద్దామా. ముందుగా మనము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఆవాలు, అలాగే మినపప్పు, అలాగే పచ్చెనగపప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని కాస్త దోరగా వేగాలండి. వేగిన తర్వాత ఇందులో కాస్త జీడిపప్పు కూడా వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని వీటిని కాస్త లైట్గా దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ వేయించకండి, చూడండి జస్ట్ ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, బీన్స్, అలాగే పచ్చి బఠానీ తీసుకున్నానండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా బీన్స్, అలాగే క్యారెట్, అలాగే పచ్చి బఠానీ వేసుకోవాలండి. టమాటా అయితే వేయకండి ఇప్పుడే. ఇవి కాస్త మగ్గించుకోవాలండి. మీ దగ్గర పచ్చి బఠానీ లేనట్లయితే మీరు ఉడికించుకొని కూడా బఠానీని తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాల పాటు సిమ్లో ఉంచుకొని మగ్గించుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు నేను కొద్దిగానే వేసానండి సాల్ట్. ఈ కూరగాయల ముక్కలకు సరిపడినంత నేను సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఉప్మా చేస్తాం కదా బొంబాయి రవ్వని, అది తీసుకోవాలండి. మీరు గ్లాస్తో కానీ అలాగే కప్పుతో కానీ కొలత ప్రకారం తీసుకోవాలి. రవ్వ అంతా కూడా చక్కగా వేయించుకోవాలండి, పచ్చి స్మెల్ పోయేంత వరకు. మినిమం అంటే ఒక 3-4 నిమిషాల పాటు బాగా వేయించుకోండి. అలాగే మన ఛానల్లో చాలా సింపుల్గా చేసే ప్రాసెస్లో రెసిపీస్ ఉన్నాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటాయండి ప్రతి ఒక్క రెసిపీ కూడా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా ముక్కల్ని వేసుకొని ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇది వేగేలోగా మనము ఇప్పుడు మరొక వైపున గిన్నె పెట్టుకొని స్టవ్ పైన ఇందులో మనం ఏ కప్పుతో రవ్వ కొలిచి తీసుకున్నామో ఆ కప్పుతోనే నీళ్లు పోసుకోవాలండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి 3.5 కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు గ్లాస్తో తీసుకున్నా కూడా సరే 3.5 గ్లాస్ తీసుకోవాలండి ఒక గ్లాసు బొంబాయి రవ్వకి. మనం రవ్వ వేయించేటప్పుడే ఈ నీళ్ళు పెట్టేసుకున్నాం అనుకోండి త్వరగా అయిపోతుందండి. ఇప్పుడు బాగా ఉడికించుకోవాలండి. నీళ్ళు బాగా సలసలా మరిగించుకోవాలి. అందులోగా మనము రవ్వ అనేది బాగా చక్కగా వేయించుకుందాము. చూడండి రవ్వ చక్కగా వేగిపోయింది. అలాగే నీళ్ళు కూడా చక్కగా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో పోసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం సిమ్లో ఉంచుకోవాలండి. ఉండలైతే ఏం కట్టదండి మనం వేడి నీళ్ళు పోయడం వల్ల. ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకొని ఒక 2 నిమిషాల పాటు వదిలేసేయాలండి. 2 నిమిషాలకంతా చూడండి బాగా కాస్త దగ్గరకు వచ్చింది. రవ్వ అంతా కూడా చక్కగా కుక్ అయిపోయింది.
ఇప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలండి. సిమ్లోనే ఉంచుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీకు నెయ్యి ఎంత ఇష్టమైతే అంత వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా అనేది ఎక్కువ సాఫ్ట్గా కుక్ చేసుకోకూడదండి. కాబట్టి మనము రవ్వ వేగిన తర్వాతనే వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. మీరు మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు వదిలేసేయండి. తర్వాత నెయ్యి స్మెల్ అనేది మంచిగా వస్తుందండి. కిచిడి అంతా కూడా చూడండి ఎంత ఎమ్మీగా ఉందో. నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోతుందండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, అస్సలు విడిచిపెట్టకుండా తినేస్తారండి. అంత కమ్మగా అంత టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్ కూడా చేసి వచ్చండి పిల్లలకి. నచ్చిందా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలాగొచ్చింది తప్పక కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.